చిన్నప్పుడు చదువుకొనుంటే ఒక సామెత తెలిసుండాలి అగ్నిదేవ్ గారు, చెడపుకురా చెడేవు అని చెప్పి గుర్తుందా అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. మీరు తీసుకున్న గోతిలో మీరు పడలేదు, మేము తీసిన గోతిలో మీరు పడ్డారు. ప్లాన్లు వేయటం, మోసం చేయటం, అవమానించటం మీకే కాదు మాకు తెలుసు. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పి పున్నమి అగ్నిదేవ్ వైదిక జాబిల్లికి వార్నింగ్ ఇస్తుంది. ఇక గుడిలో ఉన్న ఊరి జనం కొంతమంది, ఏమయ్యా అగ్నిదేవ్, మహాదేవి గారు మీ పెద్దమ్మని తెలిసి కూడా శబదాలు చేశావు, సవాళ్ళు విసిరావు, ఇప్పుడేం జరిగింది? మనిషివి పెరిగితే సరిపోదయ్యా, కాస్త బుద్ధుండాలి. అమ్మ జాబిల్లమ్మ, మీ నానమ్మ గారు మీకోసం చేసిన దానాలు ధర్మాలు నీకు తెలియకపోయినా తీసుకున్నా మాకు తెలుసు. ఎందుకమ్మా మీ నానమ్మ మీద అంత కడుపు మంట? అలాంటి మీ నానమ్మ ముందు మీరు కుప్పిగంతులు వేస్తారా అని చెప్పి అంటూ ఉంటారు. ఎక్కడైనా భర్త తప్పు చేస్తే భార్య సరిదిద్దాలి, అప్పుడే భార్య అనే పదానికి అర్థం ఉంటుంది అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటారు. డబ్బు, పలుకుబడి, హోదా ఉంటే సరిపోదు, అందరినీ దగ్గరకు తీసుకునే మనస్తత్వం ఉండాలి. అలాంటి సత్తా మీకు ఈ జన్మలో రాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మహాదేవమ్మ గారి కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరండి అని చెప్పి ఊరి జనం చెప్తూ ఉంటే అగ్నిదేవ్ కోప్పడుతూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్, వైదిక, జాబిల్లి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తరువాత పంతులు గారు వచ్చి అమ్మవారికి చేయవలసిన పూజ అంతా కూడా పూర్తి చేస్తారు. అమ్మ మహాదేవి గారు, పూజ పూర్తి అయిపోయింది, ఇక జాతర మొదలు పెడదామా అని చెప్పి అడుగుతూ ఉంటే, అమ్మ పున్నమి, ఈ ఊరి జనం ముందు ఈరోజు నా పరువు మర్యాద కాపాడింది నువ్వే, నీ చేతుల మీదే ఈరోజు అమ్మవారి జాతర కొనసాగించు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, అయ్యో నానమ్మ ఏం కాదు, మీరే స్టార్ట్ చేయండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఈ గుడి ధర్మకర్తగా చెప్తున్నాను, మొదలు పెట్టమ్మా పున్నమి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, అవును పున్నమి, రాజమాత చెప్పినట్టు చెయ్యి అని చెప్పి పృథ్వీ చెప్తాడు. అవును పున్నమి, అమ్మ చెప్తుంది కదా, నీ చేతుల మీదే చెయ్యి అని చెప్పి శివదేవ్ అంటాడు. ఈ నానమ్మను చెప్తున్నాను పున్నమి, నీ చేతుల మీద జాతర కొనసాగించు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్, వైదిక, జాబిల్లి ముగ్గురు కూడా బయటకు వెళ్ళి గుడిలో జరిగిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. మనం వాళ్ళను అవమానిద్దాం అనుకుంటే వాళ్ళు మనల్ని అవమానించారు, ఎలాగైనా సరే వాళ్ళను అవమానించాలి అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఏం చెయ్యాలి, మనం ఇప్పుడు అవమానం పాలయ్యే గుడిలో నుంచి బయటకు వచ్చాము, ఇప్పుడు ఎలా వాళ్ళని అవమానించాలి అని చెప్పి అగ్నిదేవ్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే చేపలమ్మే సూరమ్మ స్పృహలోకి వస్తుంది. అదేంటి వైదిక, ఆవిడ స్పృహలోకి వస్తుంది, వెళ్ళి పున్నమికి నిజం చెప్పేస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటాడు. అవును అగ్నిదేవ్, ఇదేంటి ఇది స్పృహలోకి వచ్చింది అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది.
ఇక అప్పుడే పంతులు గారు అటుగా వెళ్తూ ఉంటారు. పంతులు గారు మీ చేతిలోదేంటి అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటే, ఇది తరతరాలుగా అమ్మవారికి వేస్తున్న నగ, ప్రధాన అర్చకులు ఇంటి దగ్గర నుంచి తీసుకురమ్మంటే వెళ్ళి తీసుకొస్తున్నాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే, సరే వైదిక మీరు వెళ్ళి గుడిలో ఆ సూరమ్మ పున్నమికి నిజం చెప్పకుండా చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అగ్నిదేవ్ చెప్తాడు. ఇక అగ్నిదేవ్ పంతులు గారు వెనకే ఫాలో అవ్వుకుంటూ వెళ్తూ పంతులు గారి మొహం మీద ఒక టవల్ వేసి పంతులు గారికి కనిపించకుండా పంతులు గారి చేతిలో నుంచి ఆ నగను లాక్కొని తీసుకెళ్లి సూరమ్మ చేపల బుట్టలో వేస్తాడు. ఇక అగ్నిదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే పంతులు గారు మొహం మీద ముసుగు తొలగించుకొని, నా నగెవరో కొట్టేశారు, ఈ విషయాన్ని వెంటనే ప్రధాన అర్చకులకు చెప్పాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అర్చకులు గారు అర్చకులు గారు నేను మీ ఇంటి దగ్గర నుంచి నగ తీసుకొని వస్తూ ఉంటే నా చేతిలో నుంచి ఎవరో దొంగ లాక్కొని వెళ్ళాడు, నా మొహం పైన ముసుగు వేశాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో చేపల సూరమ్మ గుడిలోకి వచ్చి, అమ్మ పున్నమి పున్నమి నీకు ఒక విషయం చెప్పాలమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఎవరమ్మా నువ్వు చెప్పు, నాకేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అగ్నిదేవ్ వైదిక మయూక గుడిలోకి వచ్చి, ఏయ్ ఆగు, ఇందాకల మేము ప్రదక్షిణలు చేస్తూ ఉంటే గుడిలో అటు ఇటు తిరుగుతుంది నువ్వే కదా అని చెప్పి వైదిక అడుగుతూ ఉంటే చేపల సూరమ్మ ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది. ఇందాకలా నువ్వే కదా అమ్మవారి నగలు కొట్టేసింది అని చెప్పి వైదిక అడుగుతూ ఉంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నారమ్మా, నేను నగలు కొట్టేయడం ఏంటి అని చెప్పి చేపల సూరమ్మ అంటూ ఉంటే, నువ్వే అమ్మవారి నగలు కొట్టేశావు అని చెప్పి వైదిక చేపల సూరమ్మ చెంపలు పగలగొడుతూ ఉంటుంది. వైదిక ఆగు, నిజం నిర్ధారణ కాకముందే ఎందుకు ఆవిడ అలా కొడుతున్నావు అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటుంది. అయినా ఇప్పటి వరకు మీరు గుడిలో లేరు కదా, మీకెలా తెలిసింది అమ్మవారి నగలు పోయాయని అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే, ఇందాకలా హారం తీసుకొని వస్తున్న పంతులు గారు తన చేతిలో నుంచి హారం ఎవరో లాక్కుపోయారని చెప్పి లబోదిబోమని అరుస్తున్నారు, అట్లా తెలిసింది అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఎవరో ఒక అతను చేపల సూరమ్మ బుట్టలో ఉన్న హారాన్ని బుట్టని తీసుకొని గుడిలోకి వస్తూ ఉంటాడు. నగలు పోయాయని చెప్పడంతో మేం కూడా పరిగెత్తుకుంటూ గుడిలోకి వస్తూ ఉంటే అప్పుడే ఈ చేపల సూరమ్మ నగను తీసుకెళ్లి తన చేపల బుట్టలో వేయటం చూశాము అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. ఇంకా ఏంటయ్యా అలా చూస్తున్నావు, ఈవిడ బుట్ట తీసుకొచ్చి ఇక్కడ పెట్టు అని చెప్పి జాబిల్లి ఒక అతనితో చెప్పగానే అతను తీసుకొచ్చి ఆ చేపల బుట్టను అక్కడ పెట్టడంతో దానిలో నగ కనిపించి అందరూ కూడా షాక్ అవుతారు. ఇంకా చూస్తున్నావేంటి, దొంగ ఎవరో తెలిసిపోయిన తర్వాత కూడా అలా చూడటం కరెక్ట్ కాదు జాబిల్లి, నువ్వు కరెక్ట్ తీర్పు ఇయ్యాల్సిన టైం వచ్చేసింది, రాజవంశ వారసురాలిగా నువ్వే తీర్పు ఇవ్వాలి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అమ్మా, ఈ బుట్టలోకి నగ ఎలా వచ్చిందో నాకు తెలీదు, నేను ఈ నగను దొంగతనం చేశానని ఈ గుడిలో ఒక్కరు చెప్పినా సరే వెంటనే నా తలను నరుక్కొని అమ్మవారిని క్షమాపణ అడుగుతాను అని చెప్పి చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. చేయాల్సినవన్నీ చేసి మళ్ళీ దొంగ మాటలు చెప్తున్నావా జాబిల్లి, నువ్వు తీర్పివ్వు అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, ఆగండి, తీర్పు ఇవ్వాల్సింది జాబిల్లి కాదు రాజమాత అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది.
ఆ రాజమాత గారే ఒకప్పుడు చెప్పారు, తన రాజవంశ వారసురాలిగా జాబిల్లి ఈ రోజు నుంచి అన్ని వ్యవహారాలు చూసుకుంటానని అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, అమ్మ పున్నమి, తీర్పు ఎవరిస్తే ఏముంది, తన మన భేదం లేకుండా సరైన తీర్పిస్తే అంతే చాలు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. అమ్మ రాజమాత గారు, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నాకు శిక్ష వేస్తే గనక మీకే తప్పు చేసినట్టు అవుతుంది అని చెప్పి చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఇంకా ఏంటి జాబిల్లి ఆలోచిస్తున్నావు, ఈవిడికి శిక్ష వెయ్యి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, చేపల సూరమ్మ పంతులు గారి దగ్గర నుంచి నగ దొంగతనం చేసింది కాబట్టి ఈ చేపల సూరమ్మను సంవత్సరం పాటు ఊరి నుంచి వెలివేయటం జరిగింది. ఊరి బయటే ఉండాలి. అంతేకాదు ఈ ఊరికి అమ్మవారు ముఖ్యం కాబట్టి అమ్మవారి జాతర టైంలో ఈవిడ నగను దొంగతనం చేసి అపవిత్రం చేసింది కాబట్టి ఈ జాతరను కూడా ఆపివేయటం జరుగుతుంది అని చెప్పి జాబిల్లి తీర్పు ఇస్తుంది. అమ్మ పున్నమి, నీ జన్మ రహస్యం నాకు తెలుసు, నీ తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసు, నీ జన్మ రహస్యం ఒకటి నన్ను చెప్పనివ్వమ్మా అని చెప్పి చేపల సూరమ్మ అంటూ ఉంటే, ఏయ్ సూరమ్మ, సంవత్సరం పాటు నువ్వెవరితో మాట్లాడకూడదు, నీతో కూడా ఎవరు మాట్లాడకూడదు, ఈ ఊరి అవతలే బ్రతుకు వెళ్ళు అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. ఏంటే నువ్వు చెప్పే అబద్ధాలంటే ఇంకా జీవిత సత్యాలు జీవిత రహస్యాలు అంటున్నావు, నువ్వు మర్యాదగా వెళ్తావా మెడపట్టి బయటికి గెంటమంటావా అని చెప్పి గుడిలో నుంచి చేపల సూరమ్మను మెడపట్టి బయటికి లాక్కెళ్తూ ఉంటుంది వైదిక. ఒసే చేపల సూరమ్మ, పున్నమికి నిజం చెప్తావా, సంవత్సరం పాటు ఊరి బయటే బ్రతుకు అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈవిడ నా జన్మరహస్యం తెలుసు అంటుంది, నా తల్లిదండ్రుల గురించి కూడా తెలుసు అంటుంది, ఎలాగైనా సరే ఆవిడను కలవాలి అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఆ చేపల సూరమ్మను సంవత్సరం పాటు ఊరి నుంచి బయటకు పంపించి మంచి పని చేశావు మయూక, ఆ చేపల సూరమ్మ నిజం చెప్పేసిందే అనుకో, ఆ పున్నమిని పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరూ కలిసి పట్టాభిషేకం చేసేవాళ్ళు, మన అందరినీ కలిపి ఇంట్లో నుంచి బయటకు గెంటేసేవాళ్ళు అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. నేను నీకు అన్యాయం జరగనివ్వను మయూక అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే, నాకు తెలుసు డాడీ అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. జరిగిన వాటిని చూసి మురిసిపోకుండా జరగాల్సిన వాటి గురించి ఆలోచించండి అని చెప్పి వైదిక అంటూ ఉంటే, ఏమైంది వైదిక అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. పృథ్వీ మనకి ఆల్రెడీ కోర్టు నోటీసులు పంపించాడు, రేపో ఎల్లుండో కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ లోపల ఆస్తులన్నీ అమ్ముకొని బయటకు వెళ్తే మంచిది, లేకపోతే కోర్టు మెట్లు ఒక్కసారి ఎక్కామనుకో మన బండారం బయటపడుతుంది, ఆ తర్వాత అమెరికా కాదు ఈ ఊరు కూడా కదలాది కాదు అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, ఇప్పుడే వెళ్ళి నేను ఆస్తులు అమ్మకానికి పెడతాను, రేపో ఎల్లుండో అన్నీ ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదాం అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, మరి నా పృథ్వీ డాడీ అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. నిన్ను కోర్టు మెట్లెక్కించిన పృథ్వీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు మయూక, మంచిగా అమెరికానో ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కింగు లాంటి కుర్రోడిని చూసి నీకు పెళ్లి చేస్తాము అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, మంచి మాట చెప్పావు వైదిక అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఒక్కసారి నేను పృథ్వీతో మాట్లాడాలి అని చెప్పి మయూక మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు పున్నమి చేపల సూరమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి రాజమాత వచ్చి ఏంటి పున్నమి దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే సూరమ్మ గురించి ఆలోచిస్తున్నాను నానమ్మ, ఆవిడ నా జన్మ రహస్యం ఏంటో చెప్తాంది, నా తల్లిదండ్రుల గురించి చెప్తాంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఆవిడను ఎలాగైనా కలిసి నా జన్మ రహస్యం తెలుసుకోవాలి. నాకు చిన్నప్పటి నుంచి అమ్మైనా నానైనా నారాయణమ్మే, అలాంటి నారాయణమ్మ నా తల్లి కాదని తెలిసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. నా తల్లిదండ్రులు ఎందుకు నన్ను వదిలిపెట్టారా అని నాలో నేనే చాలా బాధపడ్డాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే నువ్వేం బాధపడకు పున్నమి, నువ్వు అనాథవి కాదు, నీకు మేమున్నాము అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అయినా మీ అమ్మ నాన్న కూడా తప్పకుండా నీకు దొరుకుతారులే అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటే ఆ మాటే చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పి పున్నమి చెప్తుంది. అమ్మ పున్నమి, మీ అమ్మ నాన్న మీకు దొరికిన తర్వాత మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు, ప్రాణాన్ని వదిలేసి ఎవరైనా ఉంటారా, నువ్వు నానమ్మ నాకు ప్రాణం అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరే నానమ్మ, మీరు టాబ్లెట్స్ వేసుకోవాలి, టాబ్లెట్స్ వేసుకొని భోజనం చేద్దురు రండి అని చెప్పి పున్నమి పిలుస్తుంది. ఇక పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోగానే అమ్మ పున్నమి నిజంగానే వాళ్ళ అమ్మ నాన్న వచ్చిన తర్వాత మనల్ని వదిలేస్తుందా, నాకు చాలా బెంగగా ఉంది అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే అలా ఆలోచించకు శివదేవ, పున్నమి గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.